సాధారణమైన దుఃఖం మన జీవితంలో మనకు ఎదురవుతున్నటువంటి కష్టాలను బట్టి, పరిస్థితులను బట్టి, ఒంటరితనాన్ని బట్టి, ఇతరులు మన నుండి దూరమైనప్పుడు మన కన్నీరు ద్వారా విలపించడం ద్వారా ఈ యొక్క దుఃఖం బయటికి వస్తుంది. శారా మరణం అబ్రహమును దుఃఖపరిచినది. ఒంటరితనం కీర్తనాకారుణ్ణి దుఃఖపరిచినది. నిరుత్సాహం తిమోతిని దుఃఖపరిచినది. దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము దైవచిత్తానుసారమైనటువంటి దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనసును కలుగజేయును. దావీదు తన పాపముల నిమిత్తమై దుఃఖించాడు. యోబు తన జీవితమును గూర్చి పశ్చాత్తాపపడ్డాడు. పేతురు తన పాపముల విషయమై దుఃఖించాడు. సిలువపై ఉన్నటువంటి దొంగ తన పాప జీవితమును గూర్చి దుఃఖించాడు. ఈ దుఃఖము ఆత్మీయ జీవితానికి రక్షణను, మారు మనసును, పాప క్షమాపణను అనుగ్రహిస్తాయి. ఎవరైతే తమ పాపముల విషయమై పశ్చాత్తాపపడి ఒప్పుకుంటారో వారిని దేవుడు ముందుకు నడిపిస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ఓదార్స్తాడు.